సమర్పయామి.
స్వామి ఈ కార్యక్రమంలో ఎటువంటి స్వామివారిని విఘ్నేశ్వర స్వామి ఎక్కడ ఉన్న స్వామి చేసుకున్న తర్వాత ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుడికి కంకణ కార్యక్రమం అంటే ఈ యొక్క కంకణాన్ని ధారణ చేశాము.
దా గుడికాడికి వచ్చిన
అన్ని విధాలుగా రక్షగా ఉండాలి అని చెప్పేసి స్వామివారికి ఒక రక్ష ఆ ధారణం జరిగింది. అదే విధంగా తదనంతరము బాసింగ ఓం నమస్కారం చేసుకోండి. హర మహాదేవ. ఓం విశ్వేదాదేవాన వందంద్ర దేవానామిమో అత్యంతరగోల్యద ఫలసిద్ధిరస్తో సుముహూర్తో హస్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యంతరగోల్యద ఫలసిద్ధిరస్తో. ఇప్పటి వరకు స్వామివారి కార్యక్రమంలో విఘ్నేశ్వర స్వామిని ఆహ్వానం చేసుకున్నాము. ఓం గణానాం త్వాం గణపతి నవామహే కవిం కవీనా మపవస్రవస్తమో. ఈయన అటే పోయింది రాలే, అది తీసుకోవాలి, ఒకటొకటి తీసుకుని సరిపోతుంది. బాసింగధారణ బాధ చప్పుడు చేయాల. ఓం నయం ముహూర్త సూర్యాదీనాం నమ. దండం పెట్టుకోండి అమ్మా అందరూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రాజావరుణ ఒకటి తీసి ఒకటి. ఓం ధ్రువం రాజావరుణ ధ్రువం ధేయో బృహస్పతే ధ్రువం రాజ్ఞ రాజ్యం ధారయతాం ధ్రువో. ఓం సర్వమంగళ మాంగళ్య శివ సర్వార్థ సాధికే డబుల్ సర్వార్థ సాధి మీదికి సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబక దేవేన్నారాయణే నమోస్తుతే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య సదాశివస్య బాజా బృహస్పతే రుద్రాగ్నరాజ్యం ధారయతాం ధ్రువో. బాసింగ దేవతాభ్యో నమాధ్యాయామి. బాసింగధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకార్యే అఖండతరగోల్యతాబలసిద్ధిరస్తో. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే తస్మా అరణ్య భామావోస్తజ్ఞయాయ త్రిపదాబోధనాయ దాధనా సుత్తోద స్నానం సమర్పయామి ఆదం సమర్పయామి. ఇది ప్రజాపతేర్యసహజం వృద్ధాదో ఆయుష్యమగ్ర ప్రతిభుంజ శుభ్రం యజ్ఞాపభేద ఫలమస్తు వేదః యజ్ఞోపవేద దేవతాభ్యో వాహయామి ఆదరం సమర్పయామి పాదయోర్పాద్యం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమో పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదో ఆయుష్యమగ్రో ప్రతిపుంజ శుభ్రం యజ్ఞోపవీతో ఫలమస్తు తేజ యజ్ఞో ఏతే సుముహూర్తకాలే సూర్యాదీనాం నభానాం గ్రహాణాం మధ్యే సద్యర్థమేతమే నానార్గంధే సుసంవిధాగ్రయ సర్వదేవానాం రూపోహ్య దేవాన దేవునికి గాయత్రి దేవతాభ్యో నమః, సావిత్రి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోర్ పాద్యం సమర్పయామి. ఆ ఈ యొక్క యజ్ఞోపవీత ధారణము జరుగుతున్నది. ఇట్లా పట్టుకొని చూపించు, అందరు చూసి దండం పెట్టుకోండి అమ్మా. యజ్ఞోపవేదం పరమో పవిత్రో ప్రజాపతేర్యస్తాయం పురస్తాదో ఆయుష్యమగ్ర ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజ యజ్ఞోపవేద ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు ఏదే సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యన్నతనుకూల్యతాబలసిద్ధిరస్తు యజ్ఞోపవేద ధారణ ముహూర్త సుముహూర్తో హస్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యన్నత అనుకూల్యతా బలసిద్ధిరస్తు. జరిగింది. యజ్ఞోపవీతం అంటే మనకు ఆ యొక్క మంత్రము ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. యజ్ఞోపవీతం యొక్క మూల మంత్రము ఇది. స్వామివారికి యజ్ఞోపవీత ధారణం జరిగింది. యజ్ఞోపవీతం అంటే ఏంది? యజ్ఞోపవీతం అంటే యజ్ఞోపవీతానికి మూడు ముళ్ళు ఉంటాయి. మూడు ముళ్ళు, ఒకటి విష్ణు, రెండవది ఈశ్వరుడు, మూడవది బ్రహ్మ. వీళ్ళు మొత్తము త్రిమూర్తులు. అంటే మూడు ముళ్ళు, విష్ణు, ఈశ్వర, బ్రహ్మ, ముగ్గురు మూర్తులు కలిసి మూడు ముళ్ళుగా తయారయ్యారు. అదేవిధంగా తొమ్మిది పోగులుంటాయి ఇంట్లో. ఈ తొమ్మిది పోగులలో తొమ్మిది నవగ్రహాలు ఈ తొమ్మిది నవగ్రహాలుగా ఈ తొమ్మిది పోగులుగా ఉంటాయి. అదే విధంగా ఒక్క పోగులో మూడు పోగులుంటాయి. ఆ ఒక్క పోగులో మూడు పోగులు తొమ్మిది పోగులు, తొమ్మిది మూడు ఇరవై ఏడు నక్షత్రాలుంటాయి. అంటే ఒక్క ముడిలో మూడు పోగులతోని తొమ్మిది పోగులతోని తొమ్మిది మూళ్ళు ఇరవై ఏడు నక్షత్రాలు. ఇరవై ఏడు నక్షత్రాలు విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు త్రిమూర్తులు, తొమ్మిది నవగ్రహాలు, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క గాయత్రిగా తయారయ్యారు. శివుడు దేవాన దేవుడు, ఆదిదేవుడు శంకరి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టి ముందర పెట్టేసుకొని బాగా చెప్తే నేను. ఓం అఖిలాండ సహస్నామ్నేం భృజాయ శాశ్వత సహస్రకోటిగదారిణే నమః. ఓం నమోస్తనంతాయ సహస్రాయ మూర్తయే సహస్రపాదార్శిరోర్భావ్యే సహస్రనామ్నేం భృజాయ శాశ్వత సహస్రకోటిగదారిణే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య శివశివస్య ఓం అదానందవేదస్య ఓం నమోస్యనంతాయ సహస్రాయ మూర్తయే సహస్రపాదాక్షిరోర్భావ్యే సహస్రనామ్నేం భృజాయ శాశ్వత సహస్రకోటిగదారిణే నమః. దశాంగులో పురుష వేదగో సర్వం యద్భూతో యత్త భవ్యో ఉదామృతశేషాన యదన్నేనాతిరోహతే ఏతావాతస్య మహిమా అధోధ్యాయ గుచ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య మృతం భువే ముఖామాసితో బాహో రాజన్యకృత ఊరుతస్య పదం శ్రోత్రో అజాయత చంద్రమా మానసో జాత రక్షో సూర్య పురుషో ఆదిత్యవర్ణో యశస్తు భారే సర్వాణి రూపాణి విజిత్య ధీర నామాన్ శుక్ర ప్రతిభాం జగస్యస్త్రః తమేవ విద్వానురిణయ భవతే నాణ్యం పుందాయాన తత్పురుషస్య విశ్వధామాధమాన మగ్రే వేదాః వేదం పురుషో మహంతో ఆదిత్యవర్ణం పరస్త. ఓం శాంతి శాంతి శాంతి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. శివునాజ్ఞ లేదంటే చీమైన కుట్టదట, ఆయన కుట్టమంటేనే కుట్టుతుందట. సావధాన శుభముహూర్త సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య చింతన సావధాన శ్రీరామపత్నే జనకస్య పుత్రే సీతాంగన సుందర కోమ భగవరాభ్యాం వరదా భవంతు. సావధాన శుభముహూర్త సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య చింతన సావధాన. ఓం తదేవ లగ్నో సుదిరో తదేవ తారాబలో
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీపదేంద్ర స్మరామి.
సావధాన శుభ సావధాన. ఓం గణానాం త్వాం గణపతి గంధ వామజే కవిం కవీనా మప బ్రహ్మణస్వదా ఆన్న శృణ్వన్నాదిభిస్తే దసాదన సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీ శ్రీరామపత్నే జనకస్య పుత్రే సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. మహామండూక కూర్మయజ్ఞేన శేషవ్రతభీనాం పురంధర పావక యమాని సువర్ణ వాయు కుబేర ఈశాన్యాం షష్టదిక్పాలకానాం జలజ భవ హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీక గౌతమే ప్రఘవ్యాసాది మానసీనాం సీత అరుంధత్యాది అహల్య ద్రౌపది తారామండోదరి సాంధ్యాలి దమయంత్యాయి వివిధ కుష్మానాం హరిశ్చంద్రనలఘార్థ వీర్య విక్రమార్క శ్రీభోజ పుణ్య పురుషాణాం గంగా నర్మద తుంగభద్రమలాపహరిణి కృష్ణవేణి గోదావరి భీమరథ్యాది మహానదీనాం భద. ఓం దదేవ లగ్నం దదనం దదేవ ధారాబలో చంద్రబలం దదేవ విద్యాబలం దైవబలం దదేవ స్వరామి సావధాన సుమోర్ధ సావధాన శుభలగ్న గట్టి కొట్టాలి చెప్పండి. సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య చింతన సావధాన.
నాయకస్య దేవదేవస్య పార్వతీ సమేతస్య సదాశివస్య సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే ధన్యే త్రయంబకే దేవే నారాయణే నమోస్తుతే. ఇప్పటి వరకు స్వామివారి యొక్క పార్వతీ పరమేశ్వరుల స్వామివారి యొక్క సుముహూర్త కార్యక్రమము జరిగింది. తదనంతరము స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కన్యాదాన కార్యక్రమం మొదలవుతున్నది. ఇంకా వచ్చే వాళ్ళుంటే రావాల్సిందిగా మనవి. స్వామి పార్వతీ పరమేశ్వరుల యొక్క కన్యాదాన కార్యక్రమం మొదలవుతున్నది. కన్యాదాన తంతు మొదలవుతున్నది. కావున భక్తులు ఇంకొచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. హర హర మహాదేవ
శంభో శంకర.
ఆ రైట్. ఇక్కడ వీళ్ళు సంతోషపడ్డారు, ఇక్కడ వీళ్ళంతా సంతోషపడ్డారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం మధుసూదనాయ నమః, ఓం వామనాయ నమః, హృషీకేశాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అదోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం శ్రీధరాయ నమః. పద్మనాభాయ నమః. సంకర్షణాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. పురుషోత్తమాయ నమః. నారసింహాయ నమః. జనార్దనాయ నమః. హరే నమః. హరే నమో నమః.
ఉత్పాదాంగారావతేస్మిన్ బ్రహ్మాదికరమండలే అయోధ్యా మధుర మాయా కాశీ కమల్ కాశీ అవంతిక పూర్వీద్వార పుణ్య విరాజితే ఇంద్ర అగ్నిశమనిర్మిత వరుణవాయు కుబేర ఈశాన్యాం దిక్పాలకాన్మ ఫలితే అయోధ్యా మధురా మాయా కాశీకాంతవంతిక పూర్వీద్వార పుణ్య విరాజితే అతల వితల సూతల మహాతల సప్తలోకాల షడశ్చతో భాగే మహానాలాయ పరిపాలిత లోకాలోకవలయ చమరక్ష సురార్త మహేంద్ర మలయ స్వామ్యాసుతే గంగా బాలిక సప్త పరిసర మండల పర్యంతో.
భక్తమాశయులారా చప్పట్లు కొట్టండి.
శివుడు శివుడు హుషారు ఉండాలి.
వస్తుంది వస్తుంది శివుడు వస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమ. తర్వాత చెప్తాను. ఈ మాంగళ్యధారణ ముహూర్తము స్టార్ట్ అవుతున్నది. సమర్పయామి.
సమర్పయామి. అక్షర్యో అర్ఘ్యం సమర్పయామి.
ఉపసారక స్థానం సమర్పయామి. భాతరః తస్మాః అరంగధామావ యస్యక్షయాయ జన్మదా భోజనాయ దాచనః అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య మాంగళ్య దేవతాభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ శరణ్యే త్ర్యంబకే దేవే
శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణి నమోస్తుతే.
మాంగళ్య దేవతాభ్యో నమః. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. ఉపకారికస్థానో ఓం మహాభోజిస్తామయోపవస్థానః ఉద్వేదతారమహే జనాయ తగ్గధేజోవశ్యపతమో యశస్య వాజాయతే ఆనః దేవేమపవ్యయ శ్రీభాదేవీ సుతాం కాధోద్భిదం సమర్పయామి. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. సాధ్యం త్రివర్త సంయుక్త వసన్యాయోయుధం ప్రియో గృహాణ మంగళం దీపో ధరంతాం తృప్తాం తర్పయంతే పద్మశిలాం పద్మభవాం తామి. శ్రీ వరలక్ష్మీదేవతాభ్యో నమః.
శ్రీలక్ష్మీభ్యో నమః.
లక్ష్మీదేవతమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
బ్రహ్మీరం మా విష్ణుం జలంతం సర్వదా ముఖం నరసింహం బద్ధం బీజనో మృత్యుమృత్యుం నమామ్యహ. శ్రీ యాదాద్రి విపులకొండ లక్ష్మీనారసింహమావాహయామి అసం స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవే నారాయణే సుతే సకల దేవతమావాహయామి పూజయామి పూజయామి.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్థాపయామి పూజయామి.
ఓం మాంగళ్య దేవతాభ్యో నమః. ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యభక్తాంగరీధరే ఈశ్వరేకం సర్వభూతానాం స్వామి హోపోవ్యయ శ్రియో. మాంగళ్య దేవతాభ్యో నమః. గృహాణ మంగళం దీపో ధైరోగ్య విరామహాభక్తాధీపం. హర హర మహాదేవ. ఓం నమః శివ. ఆనందమంగళ కర్పూర నీరాజనోధం సమర్పయామి.
ఓం మాంగళ్యం తంతునానేన లోక కళ్యాణ హేతునే కంఠే బధ్నాని సుభగే తం దేవ జరదాం శత మాంగళ్యధారము. అయ్యా కట్టినప్పుడు ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నాని సుభగే తం దేవ శరదాం శతం మాంగళ్యధార ముహూర్త ముహూర్త సుహస్తు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం సిద్ధిరస్తు.
ఆపండి.
భక్త మహాశయులారా, మాతా భక్తులు మీ దగ్గరికే తలంబ్రాలు వస్తాయి. మీరు ఇక్కడికి రావ రావద్దు, మీ దగ్గరికే మేము వస్తాము, తలంబ్రాలు తీసుకుని వెళ్తాం. మాతా భక్తులు ఎక్కడ ఉన్నారో అక్కడనే కూర్చోవాలి, లేవద్దు. ఓం నమః శివాయ. దయచేసి లేవకండి. తలంబ్రాలు మేమే తీసుకెళ్తాము. మహాశయులారా లేవకండి ప్లీజ్. పోసుకుంటారు, వీక్షించండి. ఓం నమః శివాయ. భాష గట్టి కొట్టండి ప్లీజ్. సన్నాయి వాళ్ళు, సన్నాయి బృందం, తలంబ్రాల పాట కొట్టండి నాయన. తలంబ్రాల పాట, పిరికిట తలంబ్రాలు.
చర్లపల్లి గ్రామానికి మన దేవస్థానం కళ్యాణోత్సవానికి సుమ భక్తి ఛానల్ వచ్చినందుకు మార్కొండ దేవస్థానానికి వచ్చిన సంతోషం. ఇది గత యాభై ఏళ్ళ నుంచి ఈ కళ్యాణోత్సవం జరుగుతున్నది. పురోహితుడైనా ఎవరైనా మా పద్మశాలి, మొత్తం మా పద్మశాలి మొత్తము దాదాపు ఒక వెయ్యి జనాభా దాకా ఉంది మా చర్లపల్లిలో. ఈ ఛానల్ ఇక్కడి నుంచి ఈ కళ్యాణం ఎవ్రీ ఇయర్ ఈ విధంగా కళ్యాణోత్సవము భక్త మార్కండేయ స్వామి టెంపుల్, భక్త మార్కండేయ కళ్యాణ శివపార్వతి శివ శివరాత్రి వెళ్ళిన తర్వాత శివపార్వతి కళ్యాణం చేస్తాం మేము. ఈ విధంగా మా ఛానల్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
మన చర్లపల్లి గ్రామంలో గల శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవస్థానంలో ప్రతి శివరాత్రి మహా సందర్భంగా శివరాత్రి జాగరణ మహా నవరాత్రి లెక్కన బాగా బ్రహ్మోత్సవాలు చేస్తాము. ఇక్కడ పద్మశాలి సమాజము చాలా తోడ్పాటును అందించి అన్ని వేళ సహాయ సహకారాలు అందించి మా ఈ ఆలయాన్ని దినదినాలు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా మొదటి రోజు శివరాత్రి జాగరణ, ఆ సందర్భంగా లింగోద్భవ కాలంలో అభిషేక పూజలు, ఉదయము గణపతి పూజ, హోమము, తర్వాత శివపార్వతుల కళ్యాణము, తదనంతరం భక్తుల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం కూడా మేము దిగ్విజయంగా చేసుకుంటున్నాము. రేపు ఉదయము ప్రభతోటి అగ్ని అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది. ఇందులో భక్తులు చాలామంది పాల్గొంటారు. ఇది అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇలాగే జరగాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం.
ఈ యొక్క కళ్యాణ కార్యక్రమము చెరిపల్లి గ్రా చర్లపల్లి గ్రామంలో అత్యంత వైభవంగా వైభవోపేతంగా స్వాముల వారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ చర్లపల్లి గ్రామ వాస్తవ్యులు బ్రహ్మాండంగా అందరూ ఒకరికి ఒకరు పూనుకొని అందరూ ఒకటిగా అయ్యి స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ చర్లపల్లి గ్రామంలో యొక్క కళ్యాణాన్ని ఆనంద తిలకంగా ఆ యొక్క కళ్యాణాన్ని విజయవంతంగా కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఈ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అతి అత్యధిక సంఖ్యలో చర్లపల్లి గ్రామాల వాస్తవ్యులు ప్రతి ఒక్కరితో సహా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని చూశారు. కావున ఈ యొక్క గ్రామానికి చర్లపల్లి గ్రామంలో ఇంత వైభవోపేతంగా కళ్యాణ కార్యక్రమం ఇంత మంచిగా జరుగుతుందని నేను ఎల్ల ఎన్నడూ అనుకోలేదు. అనుకోని విధంగా ఈ చర్లపల్లి గ్రామంలో ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం మంచిగా విజయవంతంగా జరిగింది. వీరి యొక్క చర్లపల్లి గ్రామ వాస్తవ్యులకి స్వామి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఓం నమః శివాయ.